హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈ రోజు వీడియో ఏంటంటే అండి, మనం మంచి ఫర్టిలైజర్ ఇస్తున్నాము. దేనికి అనుకుంటున్నారు? దొండపాదుకండి. చాలా బాగా కాస్తున్నాయి, పెద్ద పెద్ద సైజు కాయలు వచ్చినాయండి. ఇది ఇవ్వడం వల్ల ఇంకా బాగా కాస్తాయి. మనం ఇది ఇచ్చిన తర్వాత ఫర్టిలైజరు దొండకాయలు హార్వెస్ట్ చేద్దామండి. రండి వీడియోలోకి వెళ్దాం. ఇది పశువుల ఎరువు అండి. చూసారా, బాగా మాగిన పశువుల ఎరువు. ఇది 3 సంవత్సరాల క్రితం అన్నమాట. ఇలా ఉండాలండి. పచ్చి ఎరువు మాత్రం వేయకూడదు మొక్కలకి, బాగా మాగిందే వేసుకోవాలి. ఇదేంటంటే మనం డ్రమ్ములో తయారు చేస్తున్నాం కదండి కిచెన్ కంపోస్ట్స్, అదన్నమాట. ఇది కలుపుతున్నాం దీంట్లో, ఇంకా బలం ఎక్కువ వస్తుంది అన్నమాట. ఇది కలపడం వల్ల మనం క్రాప్ ఎక్కువ వస్తుంది. కిచెన్ కంపోస్ట్ చాలా బాగా క్రాప్ ఎక్కువ వస్తుందండి. ఎరువు కూడా అంతే కదా, పూత కాత ఎక్కువ వస్తుంది, నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది ఎరువులో. కిచెన్ కంపోస్ట్లో బలం ఉంటుందండి. ఇలా రెండు బాగా కలిపిన తర్వాత దీంట్లో కొంచెం వేపపిండి వేస్తానండి. ప్రతి దాంట్లో మన వేపపిండి మాత్రం కంపల్సరీ వేసుకోవాలండి. వేరు తెగులు అలాంటి నెమటోడ్స్ అలాంటి ఏమి రాకుండా మనకి బాగా పనిచేస్తుంది అన్నమాట. ఇదండి మస్కడ్ పౌడరు, ఆవు పిండి. ఇది కూడా పూత రావడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇది కూడా వేస్తున్నాను కొంచెం, 2 గుప్పులు చాలండి. ఇది బాగా కలపాలి. మనకి రెండు బలమే, ఏంటి ఎరువు అలాగే కిచెన్ కంపోస్ట్స్. మనకు డ్రమ్ములో, పెద్ద డ్రమ్ములో 200 లీటర్ల డ్రమ్ములో తయారు చేస్తున్నాం కదండి, దాంట్లో తీసాను అనమాట. బాగా నల్లగా మాగిందండి. అస్సలు కూరగాయ తొక్కలే కనిపించట్లేదు, ఆకులు కానీ ఎండాకులు కానీ బాగా తయారైంది. 5 నెలలు అయిందండి తయారు చేసి. ఆ పైన వేస్తున్నాం, కింద నుండి తీసి మనం మొక్కలు వేసుకుంటున్నాం. అలాగా పైన వేయాలి పచ్చి కిచెన్ వేస్ట్, ఆకులు ఎండాకులు కింద నుండి తీసి మనం మొక్కలకు వేసుకోవాలి. ఇలా కలిపాం కదండి, బాగా కలిసింది. ఇప్పుడు దొండపాదికి వేద్దాం. ఇప్పుడు కాయలు కూడా చూపిస్తాను, హార్వెస్ట్ చేస్తానండి. ఇది వేసిన తర్వాత చాలా కాయలు వచ్చినాయండి దొండకాయలు మాత్రం. రండి వీడియోలోకి వెళ్దాం. ఇగో చూడండి, దొండకాయలు మాత్రం చాలా బాగా వచ్చింది. చూసారా, ఇలాంటి ఫర్టిలైజర్ వేయడం వల్లే ఇగోండి ఇక్కడ చూసిన దొండకాయలు మువ్వల్లాగా ఏలబడుతున్నాయి. ఇవాళ మాత్రం కేజీ దొండకాయలు వచ్చేలాగా ఉన్నాయండి. చాలా కాయలు ఉన్నాయి, వారంకి కేజీ వచ్చేస్తున్నాయి మనకి. దీనికి 3 పాదులు ఉన్నాయండి ఫ్రిడ్జ్లో, మూడిట్లకి వేద్దాం.
ఏదో ఒకటి వేస్తూ ఉండాలండి. మొన్న ఇది వేసాం కదండి, ఎరువు వేసాను. ఇందులో మాత్రం కిచెన్ కంపోస్ట్ కలిపాను. మళ్ళీ అన్నం, చద్దన్నం కూడా కప్పేస్తుంటాను చూసారు కదా, దానివల్లే మనకి ఇంత క్రాప్ వస్తుంది. దొండపాదు చాలా బాగా కాస్తుందండి. కాయలు మాత్రం చాలా ఉన్నాయి. ఇవి ఈ హార్వెస్ట్కే కేజీ వస్తాయండి. 3 పాదులు ఉన్నాయండి. ఇక్కడ బీరపాదు ఉందండి, దానికి కూడా వేద్దాం. చూసారా, బీరపాదు ఒకటి ఎండిపోయింది, అది పీకేస్తాను. ఇంకోటి బాగానే ఉంది. దానికి బొబ్బర్లు, లాంగ్ బీన్స్ మొన్న షార్ట్లో పెట్టాను కదండి, అదన్నమాట ఇది. దానికి కూడా వేద్దాం. ఇది బొబ్బర్ల చెట్టు అండి, మొక్క. ఇదిగోండి ఇది. ఈ రెండు బీర అన్నమాట. బీర కూడా ఇలాంటివి వేసుకోవడం వల్ల మన క్రాప్ ఎక్కువ వస్తుంది. అన్నిటికీ వేసుకోవచ్చండి. వంకాయ మొక్కలకి, బెండ మొక్కలకి, అన్నిటికీ. కొత్త మొక్కలకి అప్పుడే వేయక్కర్లేదండి, ఇప్పుడే కొనలు వస్తున్నాయి కదా, అవి కొంచెం పెద్ద అవ్వాక అప్పుడు వేయాలి బీరపాదులకి. ఇది గుమ్మడో బూడిద గుమ్మడో తెలియట్లేదండి. ఈ పాదు మాత్రం పువ్వు వస్తుంది కానీ కాయలు రావట్లేదు. పీకేద్దాం అనుకుంటున్నాం, వేస్ట్ అండి. ఇప్పుడండి కొన్ని ఉన్నాయి, స్టార్ ఫ్రూట్కి వేసేస్తాను. మన కాయలతో ఉంది కదా. అలాగే సపోటాకి వేద్దాం. సపోటా కూడా కాయలు పిందెలతో ఉందండి. చాలండి దీనికి. ఈ మామిడి చెట్టుకి వేసేస్తాను. ఇది పునాసు మామిడి అండి, చిగురు వస్తుంది, పువ్వు వస్తుందమ్మా చూద్దాం. ఇప్పుడు దొండకాయలు హార్వెస్ట్ చేద్దామండి.
చాలా బాగా వచ్చినాయి దొండకాయలు అయితే. చూసారా మువ్వల్లాగా ఎలా ఏలబడుతున్నాయో. చాలా పెద్ద సైజు కాయలండి. ఇదిగోండి, మొన్న అన్నం వేసాను కదండి, దానివల్ల బాగా క్రాప్ వచ్చింది. పెద్దన్నం కప్పడం వల్ల మనం ఎప్పుడు అన్నం మిగిలిపోయినా ఇలా పాదులకి, తీగజాతి పాదులకి వేస్తూ ఉండాలండి. ఎంత బాగా వచ్చినాయి చూసారా, పెద్ద సైజు కాయలు. ఇదిగోండి ఎంత ఉన్నాయో దొండకాయలు. దొండకాయలు మాత్రం హార్వెస్ట్ ఎక్కువ వస్తుందండి మన మిద్దె తోటలో. చాలా కాయలు వస్తున్నాయి. ఇక్కడ ఉన్నాయి లోనకి చూసారా, సైజు మాత్రం చూస్తే ఎంత బాగున్నాయో, పెద్ద సైజు కాయలు బాగా ఎదిగినాయి. లోనకు ఉన్నాయండి, మనకి ఆకుల్లో కలిసిపోతాయి అన్నమాట. ఎన్ని కాయలు చూసారా, మువ్వల్లాగా వస్తున్నాయి. హార్వెస్ట్ చేస్తాక ఎంత మనకి ఎంత ఆనందం అండి ఇలాగా మిద్దె తోటలో ఇన్ని కాయలు కాస్తుంటే. దొండకాయలు ఎప్పుడు హార్వెస్ట్ చేస్తుంటాను చూస్తున్నారు కదా, దొండకాయలు మాత్రం బాగా వస్తున్నాయి. ఈరోజు కేజీ కాయలు వచ్చేస్తాయి మనకి. ఇంకా కనబడినవి చాలా ఉంటాయండి, తర్వాత కోస్తాం. ఎప్పుడు హార్వెస్ట్ అయిపోయాక కనిపించవు అన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూసారా, ఎన్ని ఉన్నాయో. బుట్ట ఇక్కడ పెడదాం. ఇటు చూపించండి. పెద్ద పెద్ద సైజు కాయలండి ఈసారి మరీను, ఎప్పుడు ఇంత సైజు రాలేదు. ఎండాకాలం కొద్ది చిన్న సైజే వచ్చినాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి పడ్డాయి కదా, ఇప్పుడు మళ్ళీ ఆగిపోయినాయిలేండి వర్షాలు. మొన్నటి వరకు వర్షాలు పడినాయి, ఇప్పుడు మళ్ళీ ఎండాకాలంలో కాస్తుంది. కేజీ కాయలు.
పోయింది, ఇక్కడ ఉంది. ఇవన్నీ కాయలే, నాకు అందట్లేదు. ఇంకా ఉన్నాయి అలానికి, అదిగో పైన చాలా కాయలు ఉన్నాయండి. ఇదిగోండి తీగ ఇక్కడికి వచ్చింది, ఇక్కడి వరకు. చాలా కాయలు అయితే మనకి హార్వెస్ట్కి వచ్చినాయండి. ఇక్కడే ఒక్క దిక్కునే చాలా కాయలు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఉంది కాయ. ఇంకా ఉంటాయి చాలా కాయలు, కనిపించట్లేదు కానీ. ఇదిగోండి పైకి పైకి ఉన్నాయి అన్నమాట. ఆకు పైకి పందిరి పైకి ఉన్నాయి, కనిపించట్లేదు. ఇదిగో ఇక్కడ ఒక కాయ ఉంది, నాకు అందదు చూడండి. ఇదిగో లోన కింద చూసారా? హార్వెస్ట్ అయిపోయిన తర్వాత కూడా ఎన్ని కాయలు వస్తున్నాయో చూసారా? మనకి బుట్ట నిండిపోయిందండి. ఇదిగోండి బుట్ట నిండిపోయింది. కేజీ కాయలు ఉంటాయి. ఇంకా అటువైపు ఉంటాయి కానీ తర్వాత కోస్తామండి. వీడియోలు ఎంత అవుతుంది రండి టేబుల్ మీదకి వెళ్దాం, హార్వెస్ట్ టేబుల్. చూసారు కదండి మనకి దొండకాయలు ఎన్ని వచ్చినాయో, కేజీ కాయలు అయితే వచ్చినాయి. చూసారా, హార్వెస్ట్కి కేజీ వస్తున్నాయి. మనకి ఇంకేం కావాలంటే ఈ 2-3 కర్రీస్ చేసుకోవచ్చు. ఒక్క కర్రీ అయితే ఎక్కువైపోతాయి కేజీ. 3 కర్రీస్ అవుతాయండి మనకి. 3 రోజులు వస్తాయి. 3 రోజులకి ఇలాగ మనం పండించుకుంటే ఎంత సంతోషం అండి. ఇలాంటి ఎరువులు వేయడం వల్లే మనకి ఇంత బాగా కాస్తుందండి దొండ చెట్టు. మనం ఇప్పుడు ఏం వేసామండి, పశువుల ఎరువులో కిచెన్ కంపోస్ట్స్, అలాగే ఆవపిండి, వేపపిండి ఈ 4 కలిపి వేసాము. ఇంకా బాగా మళ్ళీ హార్వెస్ట్కి ఇంకా బాగా వస్తాయి. చూసారు కదండి ఈరోజు వీడియో, మన దొండకాయల హార్వెస్ట్, అలాగే మంచి ఫర్టిలైజర్ ఇచ్చాము దొండపాదికి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.